Telangana వ్యాప్తంగా నేడు ప్రభుత్వ ఆసుపత్రులు ఓపీ సేవలు నిలిచిపోయాయి. మాజీ ప్రధాని manmohan singh మృతితో నేడు విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేశారు వైద్యాధికారులు. ఎమర్జెన్సీ సేవలు మాత్రం యథావిధిగా సాగుతున్నాయి. అయితే సెలవు విషయం తెలియక సుదూర ప్రాంతాల నుంచి రోగులు తరలివచ్చారు. ముఖ్యంగా పంజాగుట్టలోని నిమ్స్కు జిల్లాల నుంచి తరలివచ్చిన జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. వైద్య సేవలు మినహాయించి మిగతా వాటికి సెలవు ప్రకటించాలని రోగులు కోరుతున్నారు. వైద్యం కోసం సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇబ్బందులు పడుతున్నామని రోగులు వాపోయారు.
మేము మార్నింగ్ వచ్చాము, ఓపెన్.
మేము ఈరోజు మార్నింగ్ ఖమ్మం నైట్ ఖమ్మం నుంచి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే తీరా చూస్తే డాక్టర్ manmohan singh చనిపోయారు అన్నట్టు తెలిసింది కదా నైట్ వార్త. దానికి ఓపీ క్లోజ్ చేశారు. నిమ్స్ హాస్పిటల్లో వచ్చాము. యాక్చువల్లీ ఎమర్జెన్సీ ఉంది కానీ మనకి ఇప్పుడు తెరవట్లేరు, బంద్ అంటున్నారు ఈరోజు.
తీసుకొని వెళ్ళిపోతాం. ఏడికెళ్ళి వచ్చిరా మీరు? ఖమ్మంకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు వచ్చారా? ఓపీ ఉంది.
ఓపీ ఉందని రాత్రే వచ్చినాం, ఇక్కడ ఉన్నాం. తీరా చూస్తే ఇప్పుడు పొద్దున బంద్ అన్నారు.
మేము మార్నింగ్ వచ్చాము, ఓపీ.
మేము ఈరోజు మార్నింగ్ ఖమ్మం నైట్ ఖమ్మం నుంచి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే.
అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో యథావిధిగా సేవలు అయితే మాత్రం ఎమర్జెన్సీ సేవలు తప్ప మిగిలినటువంటి అన్ని సేవలు కూడా నిలిపివేశారు వైద్యులు. అలాగే మాజీ ప్రధాని పివి నరసింహారావు చనిపోవటంతో ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం, మరోపక్క ఈరోజు ప్రభుత్వ అలాగే ప్రైవేటు కార్యాలయాలు కూడా సెలవు ప్రకటించడంతో విద్యా సంస్థలు, మరోపక్క ప్రభుత్వ ఆసుపత్రులు కూడా సేవలు నిలిచిపోయాయి. ఇది తెలియక సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఆ రోగులైతే మాత్రం ఆసుపత్రులకు వచ్చారు. ముఖ్యంగా నిమ్స్ ఆసుపత్రులు అయితే మాత్రం సెలవు ప్రకటించిన విషయం తెలియక వాళ్ళ రోగులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంటే ప్రభుత్వ ఆసుపత్రులకు మినహాయించి విద్యా సంస్థలకే సెలవులు ప్రకటించాలా, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించాలి అని చెప్పేసి పేషెంట్లు అయితే మాత్రం మొర పెట్టుకుంటున్న వైనం అయితే మాత్రం మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క నిమ్స్లో అయితే మాత్రం ఆ రోగులు తమ ఆందోళన అయితే కొనసాగిస్తున్నారు. చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చాం, దూరాభారం నుంచి వచ్చాం కాబట్టి వైద్య సేవలు కొనసాగించాలి, కానీ మాకు తెలియక మేము వచ్చిన తర్వాత సెలవులు ప్రకటించారు కాబట్టి మాకు వైద్య సేవలు అందించాలని చెప్పేసి వాళ్ళు రోగులైతే వాపోతున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. మాజీ ప్రధాని manmohan singh చనిపోవటంతో విద్యా సంస్థలకు అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఆ నిమ్స్లో సేవలు బంద్ చేయడంతో ఓన్లీ ఎమర్జెన్సీ సేవలే కొనసాగుతుండటంతో అక్కడ రోగులు ఓపీ చూయించుకోవడానికి రోగులు వచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు మనం చూస్తున్నాం.
మొత్తానికి ఆ నిమ్స్లో అయితే వైద్య సేవలు అయితే మాత్రం బంద్ అయినట్లు తెలుస్తుంది. ఓన్లీ ఎమర్జెన్సీ సేవలే కొనసాగుతుండటంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రోగులు అయితే ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాల్.
మాజీ ప్రధాని manmohan singh మరణించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, అదేవిధంగా విద్యా సంస్థలకు, హాస్పిటల్కి, ప్రభుత్వ హాస్పిటల్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అయితే ఈ సెలవు ప్రకటించడంలో భాగంగా ఈరోజు అన్ని ప్రభుత్వ హాస్పిటళ్లలో ఓపీ సేవలు కూడా బంద్ అయిపోయాయి. దీంతో అంటే ఈ విషయం తెలియక చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి ప్రభుత్వ హాస్పిటల్ అంటే గాంధీ కానీ, ఉస్మానియా కానీ, అదేవిధంగా నిమ్స్ హాస్పిటల్ ప్రభుత్వంతో అనుబంధంతో ఉంటుంది నిమ్స్ హాస్పిటల్, ఇలా అన్ని ప్రభుత్వ హాస్పిటల్ అన్ని కూడా ఓపీ సేవలు బంద్ ఉండడంతో అక్కడి వరకు వచ్చిన పేషెంట్లు అందరూ కూడా అంటే ట్రీట్మెంట్ తీసుకోకుండా, అంటే డాక్టర్ని కలవకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చినాము, తమకు తెలియదు ఈ విషయము అని మేము అని వాళ్ళు చెప్తున్నారు. అక్కడ వరకు హాస్పిటల్ వరకు వచ్చిన ప్రజలు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అన్ని హాస్పిటల్లో ఎమర్జెన్సీ సేవలు యథావిధిగా కొనసాగుతాయని ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత వచ్చింది. కానీ అవుట్ పేషెంట్ ఓపీ సేవలు మాత్రమే ఈ రోజు బంద్ ఉంటాయని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అయితే ఇక సుదూర ప్రాంతాల నుంచి ప్రతిరోజు హైదరాబాద్ కి వివిధ ట్రీట్మెంట్ల కోసం హైదరాబాద్ కి వస్తుంటారు. ఈ రోజు అలా వచ్చిన వారికి మాత్రం ఓపీ సేవలు ఇచ్చే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. అంటే ఓపీ సేవలు తీసుకోకుండానే చాలా మంది వెనుదిరిగిపోతున్నారు. ఇంకొంతమంది అక్కడే పడిగాపులు కాస్తున్నారు. Ravi.
Right, thank you Vishal.